సార్ నమస్తే సార్, ఏం చేస్తుంటారు మీరు?
బిజినెస్ అండి,
బిజినెస్. ఓకే, అంటే బిజినెస్ అంటే ఎలాంటి business?
Metal business.
Metal business,
Metal
iron ఇలాంటి.
అలా కాదు, హోమ్ అప్లయన్స్.
ఓకే, ఇప్పుడు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, సిక్స్ మంత్స్ అయిపోతుంది. ఈ సిక్స్ మంత్స్లో ఈ కూటమి ప్రభుత్వం సాధించింది ఏమన్నా ఉందంటారా?
సిక్స్ మంత్స్లో సాధించకపోయిందో సాధించకాల్సిన పునాదులన్నీ వేస్తూనే ఉన్నారు. అంతకుముందు రోడ్లు అవి సరిగా ఉండే కాదు, ఇప్పుడు అన్ని ప్యాచ్ వర్క్ కానీ రోడ్లు కానీ అన్నీ వర్క్ చేశారు. ఇక ఈ ఆరు నెలల్లో కావాల్సిన ఎమ్మటే టెండర్లు పిలవాలి, రావాలి కదా. ఏదో ఒక డెవలప్మెంట్ కనబడుతూనే ఉంది ప్రతిరోజు. ఇంచుమించు ప్రతి నెల ఏదో ఒక డెవలప్మెంట్, ఏదో ఒక ప్రాజెక్టు బయటకు కొత్తవి వస్తూనే ఉన్నాయి. అంతకుముందు ఏంటంటే కొత్త పథకాలు వచ్చాయి, పంచిపెట్టడాలు అది అమల్లోకి వచ్చేవి. ఇప్పుడు కొత్త కొత్త ప్రాజెక్టులు అమల్లోకి వస్తున్నాయి.
అంటే పథకాలు అనే దాన్ని పక్కన పెడితే కనుక ప్రాజెక్టులు ఎలా చూడాలంటారు? గతంలో ఏదైతే కనుక ప్రాజెక్టులు వెళ్ళిపోయినాయి, లూలు మాల్ కానీ లేదంటే కనుక ఇన్ఫోసిస్ లాంటి కంపెనీస్ కానీ వెళ్ళిపోయినాయి కదా, మళ్ళీ రాష్ట్రానికి వలస బాట తిరిగి తిరుగుముఖం అంటారు కదా, తిరుగుముఖం పట్టారు. ఎలా చూడాలంటారు దీన్ని? అసలు యూటర్న్స్నే ఎలా చూడాలంటారు, ప్రాజెక్టులు యూటర్న్స్ని?
వాళ్ళకి కావాల్సినటువంటి కంపెనీ వాళ్ళకి కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు కల్పిస్తే ఆటోమేటిక్గా వాళ్ళు వస్తారు అంతే. అది వాళ్ళకి కొద్దిగా హెరాస్మెంట్ చేసి కొంత రాజకీయ నాయకులు వీళ్ళు వాళ్ళని కమిషన్లు అడిగి ఇలా చేస్తుంటే వాళ్ళు ఆటోమేటిక్గా వెళ్ళిపోతారు. అది ఇప్పుడు ఎప్పుడైతే అవన్నీ లేదో మళ్ళీ ఆటోమేటిక్గా వాళ్ళు ఒక బాట పట్టారు.
అంటే ఇక్కడ ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పూర్తిగా పేదలు మధ్యతరగతి వర్గాలను అణగదొక్కేస్తుంది, నిత్యావసర సరుకుల ధరలు పెంచేసింది, అసలు వాళ్ళకి ఇవ్వాల్సిన సంక్షేమ పథకాలు ఇవ్వట్లేదు అనేది ప్రధానమైన ఆరోపణ, ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ నుంచి వస్తున్న ఆరోపణ. అది వాస్తవమే అనుకోవాలంటారా?
ఏ సంక్షేమ పథకం ఆగిపోయింది? పెన్షన్ మూడు వేలు అన్నా నాలుగు వేలు చేస్తానన్నాడు, చేశాడు. ఎవరు దాపాడు పథకాలు? ఏది ఆపలేదు. అమ్మఒడి ఆపి డైరెక్ట్గా కాలేజ్ స్కూల్స్లో కాలేజీలో ఫీజులు కడతా అని చెప్పాడు. ఆ ఫీజులు కట్ట వీళ్ళు ఎప్పుడు వచ్చింది? జూన్లో వచ్చారు. ఫీజులు కట్టాల్సిన టైం ఇంకా మార్చి దాకా ఉంది. పోనీ వీళ్ళు జూన్లో చేరినప్పటి నుంచి వీళ్ళు ఎవరన్నా కాలేజీ వాళ్ళు అడగద్దు, తీసుకోవద్దని కూడా కాలేజీ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. అది
అంటే ఇక్కడ ప్రధానంగా
తల్లికి వేయట్లేదని మాటే తప్ప కాలేజీ ఫీజులు కడతా అని చెప్పారు. కాలేజీ వాళ్ళు కూడా పిల్లల్ని ఎవరు ప్రెస్ చేయొచ్చనే చెప్పారు.
అంటే ఇక్కడ వాళ్ళు చెప్తుంది ఏంటంటే కనుక తల్లికి ఇవ్వటం వల్ల ఏమవుతుందంటే ఆ తల్లిదండ్రులకు అథారిటీ ఉంటుంది, కాలేజీ మీద ప్రశ్నించే అథారిటీ ఉంటుంది. ఇప్పుడు ఆ అథారిటీ తీసేస్తున్నారు కదా అనే మాట అయితే కనుక వైఎస్ఆర్సీపీ నుంచి వస్తున్న వాదన, అది కరెక్టే అనుకోవచ్చు అంటారా? లేదంటే తల్లిదండ్రులకు వేయటం వల్ల ఆ లాస్ జరిగే అవకాశం ఉందనుకోవచ్చు అంటారా?
ఇప్పుడు నీకు తల్లికి వందనం కింద వేయటం మాత్రం పదిహేను వేలు చొప్పున వేసేవాళ్ళు. వీడు ఏ చేసినా పదిహేను వేలలో ఒక తొమ్మిది వేలు పదివేలు ఫీజు మిగతా మిగిల్చుకుందామని వాళ్ళు ఆలోచించేవాళ్ళు. వాళ్ళు ఎప్పుడైతే మిగతా వాళ్ళందరూ గవర్నమెంటే కడతా అన్నప్పుడు వాళ్ళు ఉన్న వాటికంటే ఇంకా మంచి వాటికి వెళ్ళటానికి అవకాశం ఉంది. వాళ్ళు డబ్బులు మిగిల్చుకోవడం కదా. నాకు ఎట్లాగ ఇక్కడ చేరినా అక్కడ చేరినా రాదు కదా, కొద్దిగా ఫీజు ఎక్కువైనా మంచి కాలేజీలో చేరాలి, మంచి వాటికి వెళ్దామన్న ఉద్దేశం ఉంటుంది జనాలకి. దీని మూలకాన మామూలు కొద్దిగా సబ్ స్టాండర్డ్ స్కూల్స్ కూడా వెళ్ళే అవకాశం ఉంటుంది, ఆ డబ్బులు మిగిల్చుకుందాం అన్న ఉద్దేశంతో.
అది కాలేజీ కట్టడమే కరెక్ట్ విధానం అని నా ఉద్దేశం.
ఇక్కడ ప్రధానంగా చూస్తే కనుక ఆరు నెలల్లో పోరుబాట, ప్రభుత్వం మీద యుద్ధ భేరి మోగిస్తాను నేనని చెప్పి ఆల్రెడీ ఇప్పుడు రెండు ప్రోగ్రామ్స్ అయితే చేశారు. రైతుల సమస్య మీద అన్నారు, విద్యుత్ సమస్యల మీద అన్నారు. ఇంకా చూస్తే కనుక రేపు మూడో తారీఖు జరగబోయేదేమో వాయిదా పడింది. అసలు ఎలా చూడొచ్చు అంటారు దీన్ని? అంతా యుద్ధ భేరి అంటూ ఆయన అప్పుడే సమరశంఖం పూరించడాన్ని అసలు ఎలా చూడాలంటారు?
ఒక స్తబ్దతగా ఉన్న పార్టీని కొద్ది గొప్ప కదలిక రావడం కోసం చేసిన కార్యక్రమం అది, అంతే. ఒక నది ఉంటుంది, ఒక చెరువు ఉంటుంది, స్తబ్దతగా ఉంటుంది. ఏదో కొద్దిగా ఒక రాయి వేసాం అనుకో పక్క నుంచి ఆటోమేటిక్గా చేపలు గేపలు ఏదో యాక్టివ్ అవుతే కొద్దిగా అలలు కూడా వస్తాయి. అట్లానే అట్లా స్తబ్దతగా ఉన్న పార్టీ కోసం కొద్దిగా కదలిక కోసం చేసింది అది, అంతే తప్ప ఆయనకి తెలుసు.
మరి ఇక్కడ ప్రధానంగా చూస్తే కనుక జమిలీ ఎన్నికలు వస్తున్నాయి, మళ్ళీ నేను అధికారంలోకి వచ్చేస్తాను, ఈసారి ఎవరైతే ఆ మా మీద దాడులు చేస్తున్నారో వాళ్ళు ఎవరిని వదిలిపెట్టను అనేది ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి చెప్తుంది. ఇక్కడ అభివృద్ధి అజెండాగా చెప్పకుండా దాడుల్ని ప్రేరేపిస్తానన్నట్టు ఆయన మాట్లాడటాన్ని అసలు ఎలా చూడాలంటారు?
జమిలీ ఎన్నికలు అనేది ఐదేళ్ళకి ఒకసారి కింద అది సెంట్రల్ నుంచి మొత్తం వచ్చేది. మొన్న మొన్న మనకి జరిగిన ఎలక్షన్లో స్టేట్వి సెంట్రల్ మొత్తం కలిపి జరిగింది అంతే. నీకు ఏ స్టేట్కి ఆ స్టేట్ మధ్యలో ఉంటేనే మారుస్తున్నారు. అది ఆల్రెడీ ఐదేళ్ల దాకా వచ్చే ప్రసక్తే లేదు. అది ఆల్రెడీ వీళ్ళు ఐదు సంవత్సరాలకి ఎన్నుకోబడిన నాయకులు, వీళ్ళు ఐదు సంవత్సరాలు ఖచ్చితంగా ఉంటారు. జమినీ ఎన్నికలు వచ్చిన తర్వాత జీవోలు ఎలా ఉంటుంది, నీకు మిగిలిన కాలానికి మాత్రమే అనేది ఉంటుంది అన్నమాట. ఒకవేళ అసెంబ్లీ రద్దయింది అనుకోండి, ఈ ఐదేళ్ళు మిగిలిన కాలం మాత్రమే అనేది ఎలక్షన్ జరుగుతుంది. అప్పటి నుంచి అది అమల్లోకి వస్తుంది తప్ప ఇప్పుడు ఆల్రెడీ జరిగిపోయిన దానికి మళ్ళీ వచ్చే అవకాశాలే లేవు.
మళ్ళీ నేను తిరిగి అధికారంలోకి వస్తాను అనే ధీమా చాలా గట్టిగా చెప్తున్నారు. అవకాశం ఉందంటారా జగన్మోహన్ రెడ్డి తిరిగి అధికారంలోకి వచ్చే అవకాశం?
ప్రస్తుతానికి మాత్రం లేదు. ఈ నాలుగేళ్లలో ఏం జరుగుతుందో చెప్పలేము. అది అవకాశానికి వస్తారని చెప్పు, ఎవరైనా చెప్పగలిగబట్టేనే కేడర్ అనేది అందుబాటులో ఉంటుంది. ఏ ఎవడైనా చెప్పుకుంటాడు అంతే, నేనే వస్తా, నేనే జగన్మోహన్ కాదు ఏ పార్టీ అయినా చెప్పుకుంటు. ఇప్పుడు సిపిఐ సిపిఎం అని మేమే వస్తాం ఎప్పటికప్పుడు అనే ఉద్దేశంతో వాళ్ళ కార్యకర్తలే కేడర్కి చెప్పుకుంటూనే ఉంటారు.
ఇక్కడ జనవరి మూడో వారం నుంచి జనంలోకి వస్తాను నేను, ప్రతి నెల ప్రతి వారం రెండు రోజులు జిల్లా కేంద్రాల్లోనే బస చేస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. ఎలా చూడాలంటారు అసలు ఈ ప్రోగ్రెస్ని?
చూద్దాం, చేయని ఇంతమటికి బిగిన్ చేయలేదు కదా. మొన్న వచ్చింది ఒకసారి, మొన్న పులివెందులో ఉన్నారు, ఒక ఐదు రోజులు అక్కడ ఉన్నారు అంతే. అక్కడ ప్రజల వినతులు అవన్నీ తీసుకున్నాడు అంతే. మిగతా వాటికి కూడా వెళ్తే తన సొంత నియోజకవర్గం తనకి ఎప్పటికీ సాలిడ్ వర్గం కాబట్టి అక్కడ జరిగింది. ఇక మిగతా నియోజకవర్గాలు కూడా చూస్తే కానీ చెప్పలేం కదా. అన్న తర్వాత మొట్టమొదటి జరిగింది అది ఒకటి, పులివెందులో ఒకటి ఆయన బస చేసింది నాలుగు రోజులు.